అక్బర్ ఖాన్ చేసిన సేవలు ఆర్టీసీ సంస్థ ఎన్నడూ మర్చిపోదని Karimnagar RTC 1 depot manager Vijay Mathuri పేర్కొన్నారు. 35 ఏళ్లుగా ఆర్టీసీలో ఉద్యోగ సేవలు అందిస్తూనే కరాటే నైపుణ్యంలో ఎందరినో తీర్చిదిద్దిన అక్బర్ ఖాన్ ఈరోజు పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా ఆర్టీసీ karimnagar 1 డిపోలో ఘనంగా వీడ్కోలు సమావేశం నిర్వహించారు. ఈరోజు పదవీ విరమణ పొందుతున్న అక్బర్ ఖాన్ను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా Karimnagar RTC 1 depot manager Vijay Madhuri మాట్లాడుతూ అక్బర్ ఖాన్ సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. వీడ్కోలు సన్మాన సభలో అక్బర్ ఖాన్ ద్వారా కరాటేలో ప్రావీణ్యం పొందిన ఆయన శిష్యులందరూ వచ్చి ఘనంగా సత్కరించారు. మున్ముందు కూడా ముఖ్యంగా మహిళలకు కరాటే మెలకువలు నేర్పించాలని డిపో మేనేజర్ విజయ్ మాధురి పేర్కొన్నారు.
ఈరోజు karimnagar 1 డిపోలో ఈరోజు 31 జూలై 2025న నా దగ్గర 5 ఎంప్లాయీస్ రిటైర్మెంట్ అవుతున్నారు. మన ఇద్దరు సూపర్వైజర్స్, ఒక డ్రైవర్, ఇద్దరు మెకానిక్స్ అవుతున్నారు. వాళ్ళందరికీ కూడా పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరి శేష జీవితం ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలనేసి ఇంత కమిట్మెంట్, ఇంత డిసిప్లిన్తో మా ఆర్టీసీకి 30 నుంచి 35 సంవత్సరాలు పనిచేసి అభివృద్ధికి పరిచిన వాళ్ళు పాలు పంచుకున్నందుకు వాళ్ళకు మా టీం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందులో ముఖ్యంగా అక్బర్ ఖాన్ గారు ఒక వ్యక్తిగత జీవితంలో తన ఉద్యోగమే బాధ్యతగా వహించకుండా తనకి సొసైటీ పట్ల కూడా ఒక మార్షల్ ఆర్ట్లో ఒక రంగంలో ఉండి ఒక అందరినీ వాళ్ళకి మార్షల్ ఆర్ట్లో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చుడు. 1700 స్టూడెంట్స్ని ఉన్నారు.
32 సంవత్సరాలు నేను పనిచేశాను మెకానిక్గా. మార్షల్ ఆర్ట్స్లో దాదాపు 83 నుంచి నేను నేర్పిస్తున్నాను పిల్లలకు. వాళ్ళకు ఆడపిల్లలకు వాళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్గా అన్ని విధాల వాళ్ళకు దాదాపు ఒక 1700 స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరికీ నేను పేరు పేరున నమస్కారం చెప్పాలనుకుంటున్నా అందరికీ. మళ్ళీ ఆ పిల్లలు ఛాంపియన్స్ అయినరు, నేషనల్స్ ఇంటర్నేషనల్స్లో కూడా పాస్ బెట్టింగ్ చేయించాను. ఇక పిల్లలకి అందరికీ నేను ఇక రిటైర్డ్ అయిన తర్వాత కూడా వాళ్ళకు ఛాంపియన్ చేయాలనుకుంటున్నా. సెల్ఫ్ డిఫెన్స్గా హై లెవెల్లో వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళు డిఫెన్స్లో సరైన ఉండాలని.